ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ప్రక్రియకు సంబంధించి సుప్రీంకోర్టు కీలకమైన స్పష్టీకరణ చేసింది. కేవలం భారత పౌరులు మాత్రమే ఓటర్లుగా నమోదయ్యేలా చూడాల్సిన రాజ్యాంగ అధికారం కేంద్ర ఎన్నికల సంఘానికి ఉందని ధర్మాసనం పేర్కొంది. అయితే ఈ ఎస్ఐఆర్ ప్రక్రియ పౌరసత్వాన్ని గుర్తించేది కాదు, కేవలం ఓటర్ల సమాచారాన్ని తనిఖీ చేయడానికి మాత్రమే ఉద్దేశించిందని కోర్టు తేల్చి చెప్పింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జాయ్మల్యా బాగ్చీలతో కూడిన ధర్మాసనం దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎస్ఐఆర్కు వ్యతిరేకంగా దాఖలైన పలు పిటిషన్లపై విచారణ జరిపింది. ఎన్నికల పర్యవేక్షణ అధికారం రాజ్యాంగబద్ధంగా ఈసీకి ఉందని, పౌరులు మాత్రమే ఓటర్లుగా నమోదయ్యేలా చూసేందుకు ఈసీకి అధికారం ఉందని ధర్మాసనం స్పష్టం చేసింది. ఎస్ఐఆర్ ప్రక్రియ ఓటర్ల జాబితాలోని వివరాలను తనిఖీ చేయడానికే కానీ పౌరసత్వాన్ని గుర్తించడానికి కాదు అని ధర్మాసనం స్పష్టం చేసింది. ఎస్ఐఆర్ లక్ష్యం కేవలం ఓటర్ల సమాచారాన్ని పరిశీలించడం, సవరించడం మాత్రమేనని తేల్చి చెప్పింది. గతంలో ఉన్న ఓటర్ల జాబితాలోని పేర్లను యథాతథంగా కొత్త జాబితాలోకి బదిలీ చేయకూడదని ధర్మాసనం స్పష్టమైన ఆదేశాలిచ్చింది. ఈసీ ప్రతి ఓటర్ సమాచారాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని సూచించింది. పిటిషనర్ల తరఫున సీనియర్ న్యాయవాది రాజు రామచంద్రన్ ఈ సందర్భంగా తన వాదనలు వినిపించారు. ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ ఈసీపై అపనమ్మకంతో ప్రారంభం కాకూడదని ఆయన అన్నారు. ప్రతి ఓటరు పౌరసత్వాన్ని పరీక్షించడం ఈసీ ప్రాథమిక పని కాదని ఆయన వాదించారు. ఓటర్ జాబితాలో విదేశీయులు ఉన్నట్లు ఎవరైనా ఫిర్యాదు చేస్తే దానిపై ఇతర దర్యాప్తు సంస్థలు దృష్టి సారించవచ్చని, అంతేకాని ఎస్ఐఆర్ ప్రక్రియలో పౌరసత్వాన్ని నిర్ధారించే ప్రయత్నం చేయకూడదని ఆయన కోరారు. ఈ సుప్రీంకోర్టు తీర్పు భారత ఎన్నికల ప్రక్రియలో రెండు ముఖ్యమైన అంశాలపై సమతుల్యతను సాధించినట్లయింది. ఓటర్ల జాబితాలో అనర్హులు, ముఖ్యంగా విదేశీయులు చేరకుండా చూసేందుకు ఈసీకి ఉన్న రాజ్యాంగబద్ధమైన అధికారాన్ని కోర్టు బలంగా సమర్థించింది. ఇది ఎన్నికల పారదర్శకతకు కీలకం. ఎస్ఐఆర్ ప్రక్రియలో ఈసీకి ఉన్న అధికారంపై హద్దులు విధించింది. ఎన్నికల సంఘం పని పౌరసత్వాన్ని గుర్తించడం కాదని, ఓటరు వివరాలను తనిఖీ చేసి జాబితాను మెరుగుపరచడం మాత్రమేనని స్పష్టం చేయడం ద్వారా పౌరసత్వ నిర్ధారణ అధికారాన్ని చట్టపరమైన సంస్థలకే పరిమితం చేసింది. ఈ తీర్పుతో ఎస్ఐఆర్ ప్రక్రియలో ఈసీ మరింత అప్రమత్తంగా వ్యవహరించాల్సి ఉంటుంది. కానీ పౌరసత్వ పరీక్ష పేరుతో ఓటర్లను వేధించే అవకాశం తగ్గుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు.